ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా thularasi వారి గురించి తెలుసుకోబోతున్నాం. ఏప్రిల్ ఏడో తేదీన సోమవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత thularasiలో జన్మించిన జాతకులకు అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. మీరు నమ్మినా నమ్మకపోయినా సరే thularasiలో జన్మించిన వ్యక్తులకు జరగబోతున్నది ఇదే. మరి ఇంతకీ ఏప్రిల్ ఏడో తేదీన సోమవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత thularasi జాతకులకు అనుకోని సంఘటనలు జరగబోతున్నవి ఏ విధంగా జరగబోతున్నాయి, వీళ్ళ లైఫ్లో ఏం జరగబోతుంది, అనుకోని సంఘటనలతో ఈ యొక్క రాశి వారి జీవితంలో అనుకోని మార్పులు ఏ విధంగా రాబోతున్నాయి, ఇటువంటి ఎన్నో విషయాలను ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తే ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నాం అన్న విషయం మీకు పూర్తిగా అర్థమవుతుంది.
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. thularasi, ఈ రాశికి అధిపతి శుక్రుడు. రాశి చక్రంలో thularasi ఏడవ రాశి. చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి నాలుగు పాదాలు, విశాఖ మూడు పాదాల్లో జన్మించిన వారు thularasiకి చెందిన వారవుతారు. thularasi వారికి ఆర్థికంగా సానుకూలంగా ఉంటుంది. ఈ యొక్క రాశి వారికి రాబోయే రోజులు ఆర్థిక పరిస్థితి బలంగా ఉంటుంది. అదృష్టం ఈ రాశి వారి తలుపు తడుతుందని జ్యోతిష్య పండితులు అంచనా వేసి మరీ చెబుతూ ఉన్నారండి. ఖర్చులు అదుపులో ఉంటాయి. ఈ సమయం విద్యార్థులకు కూడా సానుకూలంగా అనుకూలంగా ఉంటుంది. thularasiకి చెందిన వారు మీ జీవితంలో అత్యున్నత స్థానాలను మీరు అధిరోహిస్తారు. thularasiలో జన్మించిన వారు మీ యొక్క తమ జీవితాన్ని పోటీగా తీసుకుంటారు. మీ జీవితంలో ఎదురైన అపజయాలకు కృంగిపోకుండా అత్యంత ఉపాయంతో లక్ష్య సాధన దిశగా అడుగులు వేసి సక్సెస్ని సాధిస్తారు thularasi వారు. ఈ రాశి వారు విద్య, ఉద్యోగ, వృత్తి, వ్యాపార, రాజకీయాల్లో బాగా రాణిస్తారండి. ఈ రాశి వారు డబ్బులు పొదుపు చేస్తారు. అంతేకాదు తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను సైతం అభివృద్ధి చేస్తారు. వీరికి ఎక్కువగా వ్యాపారాలు రాణించేందుకు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయండి. వీటితో పాటు వివిధ రకాల టెక్నికల్ రంగాల ఉద్యోగులుగా కూడా ఈ యొక్క రాశి వారు ఉన్నత స్థితికి వెళ్ళగలుగుతారు. వీరు కొత్త వ్యాపారాలను ప్రారంభించడానికి ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. కానీ పెద్దల్ని కలిసి ఒక నిర్ణయం తీసుకోవటం వల్ల వీరికి బాగా లాభిస్తుందండి. తాతల కాలం నాటి ఆస్తులను నిలబెట్టుకుంటారు ఈ యొక్క రాశివారు. వీరి యొక్క కృషి ఆ విధంగా ఫలిస్తుందండి. అదేవిధంగా thularasi వారికి చెందిన వారు విద్యా విషయాలపై అత్యంత ఇష్టతతో ఉంటారు. వీరు సాంకేతిక రంగాలలో అభివృద్ధిని సాధిస్తారు. తల్లిదండ్రులు కన్న కలల్ని నిజం చేస్తారు. ముఖ్యంగా వీరు టెక్నికల్ రంగాలలో ఉన్నత స్థాయికి చేరుకుంటారు. ఈ సమయంలో మీరు మీ యొక్క రహస్య శత్రువులు, అసూయపడే వ్యక్తుల పట్ల జాగ్రత్తగా ఉండాలి. గుర్తుపెట్టుకోండి thularasi వారు. పోటీదారులు మిమ్మల్ని మానసికంగా వేధించే అవకాశాలు కనబడుతున్నాయండి. కానీ ఓర్పు అంటే పేషెన్సీ, జ్ఞానంతో ముందుకు సాగండి. ఉద్యోగాలు మార్చడం లేదా ఏదైనా ప్రధాన నిర్ణయాలు తీసుకోవడం మానుకోండి thularasi వారు. ఎందుకంటే మీ మంచిగా జ్యోతిష పండితులు చెప్తూ ఉన్నారు కాబట్టి అవి మీకు కలిసి రావు కాబట్టి. ఇకపోతే ఏప్రిల్ ఏడో తేదీన సోమవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత thularasi జాతకులకు అనుకోని సంఘటనలు జరుగుతాయని జ్యోతిష్య పండితులు అంచనా వేసి మరి చెబుతూ ఉన్నారండి. మరి వాటి గురించి ఇప్పుడు మనం చాలా క్లియర్గా డీటెయిల్గా తెలుసుకుందాం. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఆ విషయాల గురించి చూసినట్లయితే కనుక thularasiలో పుట్టిన వ్యక్తుల జీవితంలో మీరు అనుకోని సంఘటనలు జరగబోతున్నాయి. అందులో మొదటిది వచ్చేసి ఈ రాశిలో పుట్టిన వారిలో వివాహమైన వ్యక్తులు భార్యాభర్తలు విడివిడిగా ఉంటున్నట్లయితే కనుక ఈ టైంలో మీరు కలిసే ఛాన్స్ ఉందండి. మీ మధ్య వచ్చిన మనస్పర్ధలన్నీ కూడా తొలగిపోతాయి. కుటుంబ సభ్యుల ద్వారా మీరు చేసిన తప్పులను తెలుసుకుంటారు. మళ్ళీ మీరు తిరిగి ఒక్కటవ్వబోతున్నారు. ఇకపై మీ లైఫ్లో ఒక్కటే ఛాన్స్ లేదు అనుకున్న మీ జీవితంలో అనుకోని సంఘటన ఆనందాన్ని నింపుతుంది. దాంతో మీ తల్లిదండ్రులు కూడా హాయిగా మనశ్శాంతిగా ఉంటారు. మీ యొక్క పిల్లలు, మీ తల్లిదండ్రులు మీరు ఒకే చోట ఉండటంతో పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉంటారండి. భార్యాభర్తల బంధం అనేది మునుపట్ల చాలా చక్కగా హ్యాపీగా సాగిపోతుంది. ఇకపోతే మరొక సంఘటన వచ్చేసి మీ చిన్ననాటి స్నేహితులు అనుకోకుండా చిన్నతనంలో మీ నుంచి దూరమైనట్లయితే కనుక అలాంటి వ్యక్తుల్ని మీరు త్వరలోనే కలుసుకోబోతున్నారు thularasi వారు. ఇన్నాళ్ళు మీ స్నేహితుడిని లేదా మీ యొక్క స్నేహితురాల్ని మిస్ చేసుకున్నా అని ఎవరైతే ఈ రాశిలో పుట్టిన వారు బాధపడుతూ ఉంటే అటువంటి వ్యక్తులు త్వరలోనే వారిని మీట్ అవ్వబోతున్నారు. ఎలా కలుస్తారంటే మీరు ట్రావెల్ చేసేటప్పుడు మీకు మీ యొక్క ఫ్రెండ్ ఎదురుపడవచ్చు, లేదా మీ పక్కింట్లోకి రెంట్కి రావచ్చు, లేదు అని అనుకుంటే కనుక ఆఫీస్లో మీ తోటి కొలీగ్ రూపంలో మిమ్మల్ని మీట్ అవ్వవచ్చు. అదేవిధంగా లేకపోతే ఫేస్బుక్ ద్వారా మళ్ళీ మీకు పరిచయం కావచ్చు. ఇలా ఏ విధంగా అయినా సరే మీ చిన్ననాటి స్నేహితురాలు లేదా స్నేహితుడిని మీరు కలిసే ఛాన్స్ ఉందండి. దాంతోపాటుగా ఒక్కసారిగా మీకు మీ యొక్క చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తుకొస్తాయి. ఒకరిని ఒకరు ఎంతో ఆప్యాయంగా అనురాగంగా పలకరించుకుంటారు, ఎంతో ప్రేమతో దగ్గరవుతారు. వారి యొక్క కలయికతో thularasi వారు మరొక ప్రపంచంలోకి వెళ్ళిపోతారని చెప్పొచ్చు. ఇన్నాళ్ళు మీ ఫ్రెండ్ని మిస్ చేసుకున్నందుకు దుఃఖం ఉప్పొంగడంతో పాటుగా ఆనందం, సంతోషం, ఎక్కడ లేని హ్యాపీనెస్ కూడా ఉంటుందండి. అలాగే ఈ యొక్క thularasi వారికి జరగబోయే మరొక సంఘటన వచ్చేసి అనుకోకుండా మీకు ఒక మంచి పేరున్న కంపెనీ నుంచి ఆఫర్ లెటర్ వస్తుంది. ఇది మీరు అస్సలు ఊహించి ఉండరు. ఎప్పుడో ఆ కంపెనీకి జాబ్ అప్లై చేసిన మీకు ఈ సమయంలో జాబ్ వస్తుందండి. దాంతో మీరు కన్న కళ్ళన్నీ కూడా నిజమవుతాయి. ఎందుకంటే ఆ కంపెనీలో జాబ్ తెచ్చుకోవాలనేది మీ డ్రీమ్ కాబట్టి మీ కోరిక నెరవేరడంతో ప్రెజెంట్ మీరు చేస్తున్న జాబ్కి మీరు రిజైన్ చేస్తారు. అయినా కూడా మీరు అస్సలు బాధపడరు. ఇందుకు కారణం మీరు వదులుకున్న జాబ్ కంటే కూడా ఇప్పుడు రాబోయే ఉద్యోగం అనేది మీకు చాలా ఇష్టం కాబట్టి ఆ ఇష్టంతోనే కొత్త జాబ్లో జాయిన్ అవ్వడానికి మీ పేరెంట్స్ని వదిలి దూరంగా ఉండాల్సి వస్తుంది. దాంతో మీ తల్లిదండ్రులు కాస్త బాధపడతారు. కానీ మీ యొక్క ఎదుగుదలను చూసి వారు చాలా ధైర్యంగా ఉంటారు. అలాగే న్యూ జాబ్తో thularasi వారి రేంజ్ టోటల్గా మారిపోతుందని చెప్పుకోవచ్చండి. ఇక thularasi వారి మీ లైఫ్లో జరగబోయే మరొక సంఘటన వచ్చేసి ఈ రాశిలో వ్యాపారం చేస్తున్న వ్యక్తులు ఈ టైంలో రిలీఫ్ని పొందుతారు. ఇన్నాళ్ళు నష్టాల్లో నడిచిన మీ బిజినెస్ అనేది మళ్ళీ తిరిగి ప్రాఫిట్స్లోకి వస్తుంది. వ్యాపారం అభివృద్ధి చెందుతుంది. మీకు ప్రతి సిచ్యువేషన్లో కూడా తోడుగా సపోర్ట్గా ఉండే మీ స్నేహితుడు ఇచ్చేటటువంటి ఒక సలహా అనేది మీ వ్యాపార రూపురేఖల్ని టోటల్గా మార్చివేస్తుంది. మీ ఫ్రెండ్ వద్ద మీ బిజినెస్ లాస్లో నడుస్తుందని మీరు చెప్పగానే ఆ వ్యక్తి సలహా బాగా వర్కౌట్ అవుతుందండి. దాంతో మంచి ప్రాఫిట్స్ వస్తాయి. ఇన్నాళ్ళు ఏదో పోగొట్టుకున్న వారిలా దిగులుగా ఉండే మీరు కస్టమర్ల రాకతో మీ వ్యాపారం కిటకిటలాడుతూ మూడు పువ్వులు ఆరు కాయలుగా మీ బిజినెస్ సాగుతుందండి. ఇకపోతే వివిధ రకాల సమస్యలు, కష్టాలు, నష్టాల నుంచి బయటపడడానికి అనేక రంగాలలో మంచి ఉన్నత ఫలితాలను సాధించడానికి thularasi వారు ఇప్పుడు మనం చెప్పుకోబోయే కొన్ని జ్యోతిష పరిహారాలు ఫాలో అయితే మీకు అసలు తిరిగే ఉండదండి. మరి ఇంతకీ ఆ పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం చూసేద్దాం. thularasiలో జన్మించిన జాతకులు గోమాత సేవలో కొంత సమయం గడపండి. మరియు యువతులకు కొంత ఉపకారం చేయడం ద్వారా కూడా, అంటే ఎవరైనా సరే పేద యువతులుంటే వారి యొక్క పెళ్లికి మీరు కనుక ఏదైనా ఉపకారం చేయడం ద్వారా వారి యొక్క దీవెనలు మీరు వారి యొక్క తల్లి వారి వారి యొక్క తల్లిదండ్రుల దీవెనలు మీకు లభించడం జరుగుతుందండి. ఆ విధంగా మీరు చాలా ఉన్నత స్థాయికి చేరుకుంటారు. అలాగే గోమాత ఆశీస్సులు మీకు లభించడంతో సకల దేవతల యొక్క ఆశీస్సులు మీకు లభించినట్లే. ఇకపోతే మీరు ప్రతిరోజు లేదా శుక్రవారాల సమయాల్లో కనుక అమావాస్య రోజుల్లో కానీ తప్పకుండా శ్రీ సూక్త స్తోత్రం పఠించండి. మీ లైఫ్లో మీరు కోరుకున్న ప్రతిదీ కూడా మీ చెంతకు చేరుతుందండి. ఇక thularasi వారికి శుక్రవారం, బుధవారం మరియు శనివారం కలిసి వచ్చే రోజులుగా జ్యోతిష్య పండితులు అంచనా వేసి మరి చెబుతూ ఉన్నారండి. ఇకపోతే మిగిలిన రోజుల్లో నూతన పనులు తలపెట్టకపోవడం మీకు మంచిదండి. ఇక ఆపదలో ఉన్న వారికి వీలైనంత సాయం చేయండి. శనివారంలో శని దేవాలయానికి వెళ్ళి నల్ల శనగలు ప్రసాదం, నల్ల నువ్వులు, బెల్లం కలిపి తయారు చేసిన తీపి వంటకం పంచిపెట్టడం వల్ల మీకు ఉన్నటువంటి శని దోషాలన్నీ తొలగిపోతాయి. డబ్బుకు లోటు ఉండదు, కష్టాలన్నీ కూడా తీరిపోతాయండి. ఇకపోతే చీమలకు పంచదార లేదా బెల్లం కలిపిన గోధుమ పిండిని ఆరుబడి ప్రదేశాల్లో చల్లండి. ఇలా చేయటం వల్ల మీకు అనేక రకాలుగా ఏది కోరుకుంటే అది మీ చెంతకు చేరుతుంది. అదేవిధంగా ధనం మీ సొంతం అవుతుంది. thularasi వారు ప్రతిరోజు లేదా శుక్రవారాలు మరియు అమావాస్య రోజుల్లో మహాలక్ష్మి మంత్రాలను, స్తోత్రాలను కూడా పఠిస్తే చాలా మేలు జరుగుతుంది. అలాగే ప్రతిరోజు లేదా మంగళ, శని, ఆదివారాలు, పౌర్ణమి రోజుల్లో హనుమాన్ చాలీసాను పఠించండి. మరియు శుభప్రదమైన మంగళవారం నాడు హనుమంతునికి పొడవటి వస్త్రాన్ని కనుక సమర్పించినట్లయితే మీకు ఎన్నో రకాలుగా మేలు జరుగుతుందండి. మీరు ఏది కోరుకుంటే అది జరుగుతుంది. కష్టాల నుంచి బయటపడతారు, సమస్యలు మీ నుంచి దూరం అవుతాయి, చాలా ఆనందంగా ఉంటారండి. సో చూశారు కదా, ఏప్రిల్ ఏడో తేదీన సోమవారం నాడు మధ్యాహ్నం ఒంటి గంట తర్వాత thularasi జాతకులకు అనుకునే సంఘటనలు ఏ విధంగా ఎదురవుతాయి, వాటి వల్ల మీరు ఏ విధంగా హ్యాపీగా ఉంటారు, మీకున్న సమస్యల నుంచి బయటపడాలంటే ఎలాంటి పరిహారాలు పాటించాలనేది ఈ రోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వరకు షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇక మరొక చక్కటి వీడియో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching.